నా పేరు పావని అండి. మేము మా నాన్నగారిని ఇక్కడ ఆయనకి చిన్న ఫాల్ అయినప్పుడు ఫ్రాక్చర్ అన్నారు, అందుకు ఇక్కడ తీసుకొచ్చాము. He's an aged man, 94 years. కొంచెం తీసుకొచ్చినప్పుడు భయపడ్డాము, పెద్ద ఆయన కదా ఎలా ఉంటుంది, ఏం చేస్తారు అని. ఇక్కడ చాలా బాగా చూసుకున్నారు, డాక్టర్స్ బాగా అటెండ్ అయ్యారు. We are happy with it. And ఆయనకు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. మాకు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు. ఆయన CGHS beneficiary, so ఆ బెనిఫిట్స్ కూడా మాకు ఇక్కడ అవైల్ చేసుకోవడానికి కుదిరింది. మా నాన్నగారికి అటెండ్ అయిన డాక్టర్ గారి పేరు రాజారాం గారు అండ్ సీనియర్ ఉదయ్ భాస్కర్ గారండి. వాళ్ళిద్దరూ చాలా కేర్ తీసుకొని చేశారు. పెద్దవాళ్ళని కొంచెం మా భయం పోగొట్టేలాగా చెప్పారు. చాలా thanks వాళ్ళకి. We are very grateful to them and for the staff of Prathima Hospitals also. Thank you.